ఏదో ఆయన బాధలకు ఆయన అన్యుడు, ప్రభువుని ఎరగడు, యేసు ప్రభు తెలియదు. ఆయన బాధలకు ఆయన ఏదో మొత్తానికి పాపం ప్రాణం తీసుకున్నాడు. ఎవరు లేని ఒంటరిని ఎందుకు నేను బతకాలని ఏదో ఆయన బాధలు ఆయనే. కానీ అట్లాగా ఆత్మహత్య ద్వారా ప్రాణం తీసుకుంటే నరకానికి వెళ్తానని తెలియదు ఆయనకి. ఈ బాధలన్నీ ఎందుకు, ఒక్కసారి కళ్ళు మూస్తే పోయిద్ది కదా, ఒక ఐదు నిమిషాలు కళ్ళు మూసేసుకుంటే అయిపోయిద్ది కదా. కఠినమైన తీర్పులోకి వస్తాడన్న సంగతి తెలియదు. దేవుని జడ్జిమెంట్లో అతన్ని నిలేస్తాడన్న సంగతి అతనికి తెలియదు. సస్తే పోయిద్దని. మనకై మనం పుట్టలేదు కనుక మనకై మనం చావటానికి కూడా దేవుడు ఒప్పుకోడు. నిన్ను పుట్టించిన వాడు ఒకడు ఉన్నాడు, ఎన్ని బాధలైనా పడాలి, ఆయన పిలిచినప్పుడే రావాలి. నీకై నువ్వు పుట్టనట్టే నీ అనుమతి లేకుండా, నీ ప్రమేయం లేకుండా నిన్ను తీసుకుంటాడు దేవుడు. అప్పటిదాకా ఎన్ని బాధలైనా పడాల్సిందే కానీ మన సొంత నిర్ణయాలు చేయకూడదు. చేస్తే దేవుని సార్వభౌమాధికారాన్ని ధిక్కరించినట్టు అవుతుంది. పొర్రపాటును కూడా ప్రాణం తీసుకునే ఆలోచన చేయకూడదు. ఎన్ని బాధలన్నా రాని ఫేస్ చేయాలి. ఇంకొకటైతే ముందే చెప్తా, నువ్వు భరించలేనంతగా నీ మీదకి ఏ శోధన రాదని వాక్యంలో చెప్పాడు. అసలు భరించలేకపోతున్నాను అని నువ్వు అంటావు. భరించలేనంత ఏ శోధన నీ మీదికి రానివ్వడు. రానివ్వటానికి ఆయన అన్యాయస్తుడేం కాదు. లోకంలో అందరికీ ఎలాగో నీకు అలాగే. నువ్వు ఎంత మోయగలవో అంతే వస్తుంది. కాకపోతే నువ్వు దాని గురించి వికృతంగా ఊహించుకొని ప్రపంచంలో ఎవ్వడు పడని బాధ నేను మాత్రమే పడుతున్నానని ఏదేదో ఏదేదో ఆలోచనలోకి వెళ్ళిపోయి ప్రాణం తీసుకుంటావు. అది నీ బుద్ధిహీనత. చెప్పులు లేవు ఎందుకు బతకాలి నేను అనుకున్నాడు ఒకడు. చెప్పులు లేవు చచ్చిపోతే పోయింది, కనీసం కాలికి చెప్పు కూడా గతి లేకుండా అయిపోయింది నా బ్రతుకు పాడుగాని అనుకుని చచ్చిపోతే పోయింది అనుకున్నాడు ఒకడు. కొంచెంసేపు ఆ బాధలు అలా ఉంటే ఆడి కళ్ళ ముందు ఒక కాలు లేనోడు పోతున్నాడు. అరే నాకు చెప్పులు లేవు, వాడికి అసలు కాలే లేదు కదా. ఇంకొంచెం ముందుకెళ్ళినాక రెండు కాళ్ళు కట్ అయిపోయిన వాడు బండిలో వస్తా ఉన్నాడు. నాకు చెప్పులే లేవు, వాడికి ఒక కాలు లేదు, వాడికి రెండు కాళ్ళు లేవు, వాడికంటే నేను బెస్టే కానీ వద్దులే సావద్దులే అనుకున్నాడట. కొద్దిగా నీ బాధలు, నా కష్టాలు, నా కన్నీళ్ళు, అమ్మో నేను పడలేకపోతున్నానని నువ్వు వేదన పడే వీటి గురించి నువ్వు ఆలోచించి నీకు నువ్వే ఏదో అనుకోవటం కాదు, లోకం వైపు చూడు. ఆ పాటలో అదే దేవుడి తలంపు ఇస్తే పెట్టా. నీ చుట్టూ నిలిచి ఉన్న లోకము చూడు, శ్రమ పొందనిదేమున్నదో తెలుపుము నాకు, నువ్వు తెలుపుము నాకు. జీవ వస్తువులు, నిర్జీవ వస్తువులు, మనుషులు, ప్రాణులు, శ్రమనొందని ఏముంది?
పండు తెంపితే బాధనుకుంటే చెట్టు మనకు పండు నిచ్చునా, కరుగుట నాకు శ్రమ అనుకుంటే క్రొవ్వొత్తియే వెలుగునిచ్చునా. ఫస్ట్ చరణంలో అమ్మ గురించి చెప్పా. ప్రసవ వేదన శ్రమ అనుకుంటే అమ్మ మనకు జన్మనిచ్చునా, బంధాలన్నీ భ్రమ అనుకుంటే ఊడిగాలు మనకు చేయునా. కొంతమంది నా దగ్గరికి వస్తారు, అసలు పిల్లలు పుట్టట్లేదన్నయ్య ప్రార్థన చేయండి అంటే నేను మనసులో అనుకుంటా, పిచ్చా చేదస్తామా, బిడ్డను కనటం అంటే వాడిని మొయ్యాలి, కనాలంటే సావు రుచి చూడాలి, కన్న తర్వాత వాడిని పెంచాలి, ఈ పిచ్చిది ఎన్ని బాధలు పడాలి, ఎందుకు ఇట్ట అడుగుతుంది? పురుషుణ్ణి కదా. మరి స్త్రీ బిడ్డను గర్భం ధరించి వాడిని మోసి చావు అనుభవాన్ని రుచి చూసి ప్రసవ వేదన బట్టి బిడ్డను కని వాడికి అన్నీ ఒకటిలో రొళ్ళు అన్నీ శుభ్రాలు చేసి ఊడిగం పెట్టి చాకిరి కోరి కోరి అనవసరంగా బాధను తెచ్చుకుంటుంది. పిచ్చి ముఖం, ఏం లేకపోతే ఏమైంది అనుకుంటా ఒకప్పుడు, కానీ తర్వాత అర్థమవుతుంది. బాధలు ఎన్నైనా బ్రతుకు ఇవ్వాలని అంటే నేను ఒక్కదాన్నే భూమి మీద ఉంటాం కాదు, నా తర్వాత మరొకడికి ఉనికిని నేను ఇవ్వాలి, మరొక బ్రతుకు, మరొకడికి బ్రతుకుని, మరొక అమ్మాయికి బ్రతుకుని నేను ఇవ్వాలి అనుకుంటుంది కనుకనే అమ్మ కోరి కోరి శ్రమ తెచ్చుకుంటుంది. పాయింట్ కదా. బాధలు ఎన్నైనా బ్రతుకు ఇవ్వాలని కోరి కోరి శ్రమ పొందిన అమ్మను చూడు, ఆమె తెగువను చూడు. బాధలు ఎన్నైనా బ్రతుకు ఇవ్వాలని కోరి కోరి శ్రమ పొందిన అమ్మను చూడు, ఆమె తెగువను చూడు. శ్రమ దినమున నీవు కృంగితే చేతగాక నిలిచిపోదువు, శోధనలకు నీవు లొంగితే పనికిరాని పాత్రవవుతూ.
శ్రమను చూచి కలత నీవు చెందకు నేడు, శ్రమను చూచి కలత నీవు చెందకు నేడు, శ్రమల వెనుక కలుగబోవు మహిమను చూడు, శ్రమల వెనుక కలుగబోవు మహిమను చూడు. శ్రమ దినమున నీవు కృంగితే చేతగాక నిలిచిపోదువు, శోధనలకు నీవు లొంగితే పనికిరాని పాత్రవోదు. ఊహించుకుంటావు అంతే. నువ్వు ప్రపంచంలో ఎవ్వడికి లేని బాధ నాకే వచ్చినట్టుంది, నాకు వచ్చినన్ని కష్టాలు ఎవ్వరికి లేవని నీ మీద నువ్వే జాలిపడి ఓ ఫీల్ అయిపోయి చచ్చిపోతే పోయిద్ది అనుకుంటావు. చుట్టూ ఉన్న లోకంకి వెళ్ళి చూస్తే శ్రమపడని జీవి, శ్రమపడనిది ఏదీ లేదు. దేనికుండే శ్రమ దానికి ఉంది, పక్షికుండే శ్రమ పక్షికి, ప్రాణికుండే శ్రమ ప్రాణికి. ప్రతి మనుషుడికి ఎవరికి తగ్గ శ్రమ వారికి, ఎంత చెట్టుకు అంత గాలి. చిన్న కుటుంబాన్ని పెట్టుకొని నీకు రెండు మూడు రకాల సమస్యలు ఉంటే, శరీర సంబంధంగా ఒక పెద్ద కుటుంబాన్ని కలిగి ఆత్మీయంగా ఇంకా పెద్ద కుటుంబాన్ని కలిగిన నాకు ఎన్ని ఉంటాయో ఊహించండి. అవునా? ఇప్పుడు ఒక కుటుంబానికి ఎప్పటికప్పుడు నెలసరి ఆహారం సమకూర్చినట్లే మీరందరూ ఎప్పటికప్పుడు వచ్చేసరికి మీకు కావాల్సిన ఏర్పాట్లన్నీ రెడీ చేసుకొని కూర్చోవాలని. మరి చిన్నపిల్లల్లాగా కనపడతారు మీరు నాకు. మీకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయాలా చేయాలా బాధ్యత. దానికి సంబంధించి ఓ ఎన్ని బాధలో నా బాధలు, నా పాటలు, నా ఫీట్లు. ఆయన దేవుని బట్టి అన్నీ ఆయనే సమకూరుస్తాడన్న నిరీక్షణ. తల్లికి ఎన్నో బాధ్యతలు ఉన్నాయి, కానీ తన భర్త అంటే మన తండ్రి కావలసిన బాధ్యతలన్నీ తీర్చడానికి కావలసిన ఆర్థిక సంపత్తి సమకూరుస్తాడని అమ్మకు తెలుసు. అందుకే నిశ్చింతగా ఉంటుంది. నాకు కూడా అదే ధైర్యం. మీ అందరికీ ఆత్మీయంగా ఒక తల్లిలాగా దేవుడు నన్ను పెడితే మీ అందరికీ కావలసిన సమస్తము నా ప్రభువే సమకూరుస్తాడన్న ధైర్యంతోనే నేను ప్రయాణం చేస్తాను. ఆమేన్, ఆమేన్. కాబట్టి ఇక్కడ ఎవరన్నా ఆ జూమ్లో కానీ లైవ్లో కానీ ఇక్కడ కూర్చున్న వాళ్ళలో కానీ అసలు నిజంగా నాలాంటి బాధలు ఎవ్వరికీ లేవు అని పొరపాటును కూడా అనకండి. నేను ఒప్పుకోను.
నీ బాధలు నీకుంటే నీకంటే ఎక్కువ బాధలు నాకున్నాయి, మన ఇద్దరికంటే ఎక్కువ బాధలు ప్రపంచకంలో చాలామందికి ఉన్నాయి. ఓ ఫీల్ అయిపోవద్దు, నీ మీద నువ్వే తెగ జాలి పడిపోవద్దు, అనవసరంగా చచ్చిపోతావు, జబ్బు బారిన పడతావు, లేకపోతే ఏదో ఒకటి అవుతావు. అట్లా ఎప్పుడు ఫీల్ కావాకు. నాకు పిల్లలు లేరు అన్నయ్య, నేను ఎందుకు బతకాలి అంటే ప్రపంచంలో చాలామందికి లేరు, మరి ఎందుకు మొత్తం కలిసి చచ్చిపోతున్నారు ఏంది? పిచ్చి మాటలు మాట్లాడొద్దు. నాకు పెళ్లి కావట్లేదు అన్నయ్య, నేను ఎందుకు బతకాలంటే ప్రపంచంలో చాలామందికి నలభై ఏళ్ళు వచ్చినా పెళ్లి కావాలి, మరి మొత్తం పోయి కట్టకట్టుకొని దూకారా? నాకు ఉద్యోగం రాలేదన్నయ్య, నేను ఎందుకు బతకాలని అంటే చాలామందికి నిరుద్యోగులు ఉన్నారు, మరి వాళ్ళందరూ కలిసి ఏమైపోయారు? నీ ఒక్కడికేనా చదివితే జాబ్ రాంది? నా పొలం పండలేదన్నయ్య, నేను ఎందుకు బతకాలంటే చాలామంది పొలాలు తెగుళ్ళు వచ్చిపోయినాయి, నీదన్నా ప్రారంభంలోనే పోయింది, చాలామంది అయితే మును మీదకి వచ్చిన పంట కూడా పోయింది, మరి వాళ్ళు వాళ్ళు ఏం చేశారు? నాకు అప్పులైపోయినాయి అని అసలు నేను ఎందుకు బతకాలంటారు కొంతమంది. అట్టయితే ప్రపంచంలో చాలామందికి అప్పులోని, మరి వాళ్ళందరూ చచ్చిపోతున్నారా? ఆలోచించండి. నాకున్న ఆస్తులన్నీ పోయినాయి అని నాకు ఏది లేకుండా అయిపోయింది అంటే నీకన్నా గొప్పగా బతికిన వాళ్ళు అన్నీ పోగొట్టుకున్నారు, మరి వాళ్ళందరూ చచ్చిపోయారా? నేను అందుకే చెప్తున్నా, పద్దస్తమానం నీకెళ్ళి నువ్వే చూసుకుంటే సైతాన్ నిన్ను మోసం చేస్తాడు. నీకెళ్ళి చూసుకుంటున్నావు సరే, నేను చెప్పనా, ఫస్ట్ నువ్వు చూడాల్సింది దేవునికి వెళ్ళి, తర్వాత నీ చుట్టూ ఉన్న సమాజంకి వెళ్ళి. ఈరోజు నేను పడుతున్న బాధలు నాకేనా జనానికే? నాకు ఇంత జబ్బు వచ్చింది, నేను ఎందుకు బతకాలి? అటు పోయి చూడు ఆసుపత్రికి, పోయి చూడుపో ఆసుపత్రికి. ముక్కుల్లో పైపులు, చెవుల్లో పైపులు, నోట్లో పైపులు, ఎక్కడెక్కడో పైపులు, చిత్రకోటలాగా అట్లాగా కట్టేసి బంధించి బతికునోడికే చిత్రవద. వాళ్ళు బతికించాలనేలే పాపం, వాళ్ళతో పోల్చుకుంటూ బాగానే ఉన్నావుగా. చూడు నాయనా చూడు, జీవితం మీద విరక్తి తేవటానికి సైతాన్ని నిన్ను ఎన్నో రకాలుగా మోసం చేస్తాడు. నీ బతుకు నీకే పద్దాకలు చూపించి నీలాగే ఎవరు లేడు, నీలాగే ఎవరు లేడు, నీలాగే ఎవరు లేరు, నీలాగే ఎవరు లేరని నిన్ను మోసం చేస్తాడు వాడు. చెల్లి మోసం చేస్తాడు. నీలాగే ఎవరు లేకపోవటం ఏంటి? బోల్డ్ ఎంతమంది ఉన్నారు. నా భర్త చచ్చిపోయాడు, నేను ఎందుకు బతకాలంటే భర్తలు చచ్చిపోయిన వాళ్ళంతా మరి చచ్చిపోతున్నారు ఎందుకు పోయి? మరి నా భార్య చచ్చిపోయింది, నేను ఎందుకు బతకాలంటే భార్య చచ్చిపోయిన వాళ్ళందరూ చచ్చిపోతున్నారంటే. చూడు ఒకసారి సమాజాన్ని చూడు, ఏదో ఊహించుకుంటే ఎట్ట నువ్వు? ఎవరో ఉన్నారు, అందుకే దేవుడు ఇక్కడ పాయింట్లో నిలబెట్టాడు. మరి ఈ టైప్ ఆలోచనలు ఎవరో ఉన్నారు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు, ఆ లైవ్లో ఉన్నవాళ్ళు ఎవరో ఉన్నారు. ఈ బాధలు పడలేని సత్యపోయింది, ఈ బాధలు పడలేని సత్యపోయింది అనుకున్న టైపులో ఎవరో ఆలోచన చేస్తున్నారు.
వాళ్ళతో మాట్లాడుతున్నాడు దేవుడు. లేకపోతే నా పాయింట్ ఇది కాదు, ఇక్కడ బ్రేక్ కొట్టి ఈ మాటలు పలికిస్తున్నాడు ఆయన. దేవునికే మహిమ. ఇది స్పష్టమే, నా ఊహలోంచి నేను పలికింది కాదు, నా తలంపుల్లోకి ఆయన తీసుకొచ్చి పలికిస్తున్నాడంటే దానికి చెందిన వ్యక్తులు ఎవరో ఆ వేదన పడుతున్న వాళ్ళు ఉన్నారు. ప్రభుకే మహిమ. గట్టిగా చెప్పాలి. ఏం ఏం చూడాలి చెప్పండి? సమస్య ఉన్న వ్యక్తి మొదట దేవుని వైపు చూడాలి, తర్వాత తన చుట్టూ ఉన్న సమాజం వైపు కూడా చూడాలి. శ్రమ, సమస్య, బాధ, వేదన అనేది భూమి మీద ఉదయించిన ప్రతి ప్రాణికి దేవుడు అనుమతించినటువంటి పరిస్థితి. అది లేని పర్సన్ ఎవ్వరూ లేరు. ఎంతమందికి అర్థమైందో ఏమో. నిజంగా అర్థమైందా? అర్థమైతే ధన్యులు, ప్రశాంతంగా ఉంటారు.